నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు చామదుంపల వేపుడు క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చామదుంప అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చామదుంప వేపుడుని చేసుకుంటే ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా చామదుంపలను మట్టి మొత్తం పోయేందుకోసము ఒక 10 నిమిషాలు ఇలా నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చామదుంపల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేత్తో బాగా నలుపుతూ కడగడం వల్ల చామదుంపల్లో ఉన్న మట్టి మొత్తం నీళ్ళల్లోకి వస్తుందండి. ఈ చామదుంపలని వీలైనన్ని ఎక్కువసార్లు కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల అందులో మట్టి మొత్తం పూర్తిగా పోతుంది. 1-2 సార్లు కాదండి, చామదుంపలు చాలా మట్టిగా ఉంటాయి కాబట్టి ఎక్కువ సార్లే ఈ చామదుంపలను కడగాల్సి ఉంటుంది. ఇలా చామదుంపల్ని బాగా కడుక్కున్న తర్వాత
ఈ చామదుంపల్ని ఇంకొక గిన్నెలో నీళ్లు తీసుకొని ఈ చామదుంపల్ని అందులో వేసుకోవాలండి. తర్వాత ఈ చామదుంపలకి పైన పీచులాగా ఉంటుంది కదా, ఆ పీచుని మొత్తము ఒక్కొక్క చామదుంపని నీట్గా వలుచుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక్కొక్క చామదుంపని తీసుకొని దాని మీద ఉన్న పీచును మొత్తము నీట్గా ఒలుచుకోవాలి. అప్పుడే ఇవి ఉడికించుకున్నప్పుడు ఈ పీచు అనేది మనము చామదుంపలు ఫ్రై చేసుకున్నప్పుడు నోటికి అడ్డుగా రాకుండా ఉంటుంది. ఈ చామదుంపల్ని క్లీన్ చేయడం అనేది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే అండి. అయినా ఓపికగా మనం ఈ చామదుంపల్ని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా చామదుంపల్ని మొత్తము శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఈ చామదుంపల్ని కుక్కర్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఈ చామదుంపలు ఉడికేందుకు సరిపడా నీటిని కూడా వేసుకోవాలి. ఒక 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ కూడా పెట్టుకొని స్టవ్ మీద 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ చామదుంపల్ని ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తము పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి. చామదుంపలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ చామదుంపల్ని కుక్కర్ నుంచి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఈ చామదుంపల్ని ఇలా ప్లేట్లోకి తీసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి.
చామదుంపల్ని ఇలా చాకుతో గుచ్చినప్పుడు చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా ఈ చాకు లోపల గుచ్చుకుంటుందో అలా ఉడికించుకోవాలి. ఈ చామదుంపలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చామదుంపల మీద ఉన్న స్కిన్ మొత్తము వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఒలుచుకోవాలి. ఇలా స్కిన్ మొత్తము తీసుకున్న చామదుంపల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కట్ చేసేటప్పుడు కొద్దిగా చేతికి అంటుకుపోతూ ఉంటాయండి. కాబట్టి కొద్దిగా ఓపికగా ఈ చామదుంపల్ని ఇలా సర్కిల్స్ లాగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కట్ చేసుకోకూడదండి, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మొత్తం చామదుంపల్ని ఇలా సర్కిల్స్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసము స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంపలని అందులో వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఒక నిమిషం పాటు అలా చామదుంపలను వదిలేసిన తర్వాత గరిటెతో అటువైపు ఇటువైపు నిదానంగా తిప్పుతూ కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చామదుంపల్ని 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చామదుంపలు మొత్తము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వాటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అదేవిధంగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిగిలిన చామదుంపల్ని కూడా ఈ ఆయిల్లోనే వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చామదుంపలు రెండు వైపులా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ చామదుంపలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చామదుంప ముక్కలని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గెరిటెడు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు కోసము ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిశనగపప్పు, ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొద్దిగా పచ్చిశనగపప్పు ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. నోటికి అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. కాబట్టి శనగపప్పును కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఈ పోపు మొత్తము ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలను కూడా ప్యాన్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారము, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మనం వేసుకున్న పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి ఈ ముక్కలకు మొత్తము బాగా పట్టే విధంగా ఈ చామదుంప ముక్కలని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఈ చామదుంప ముక్కల్ని బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి మళ్ళీ ఒకసారి ఈ చామదుంప ఫ్రైని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్యాన్ను పైకి ఎగురవేస్తూ ఈ ముక్కల్ని కలపడం వల్ల ఈ చామదుంప ముక్కలకి మనం వేసుకున్న పౌడర్స్ మొత్తము బాగా కలుస్తాయండి. నేను చెప్పిన ఈ ఈజీ ప్రాసెస్లో ఈ చామదుంపల ఫ్రైని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఫ్రై చేసి పెడితే అన్నంలోకి కాకుండా స్నాక్స్ లాగా కూడా మీ ఇంట్లో వాళ్ళందరూ ఇట్లే తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుందండి ఈ చామదుంపల ఫ్రై. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి.